చూడండి, చాలా అద్భుతం. సో చక్కని అందమైన కీర్తనలు, చాలా అద్భుతమైన దేవాలయం అండి, చక్కగా దర్శించుకోవచ్చు. సో చూడండి, మనకి చుట్టుపక్కల చాలా ఇప్పుడు దాదాపు ఆరు దేవాలయాలు అనేవి అక్కడైతే ఉన్నాయి. ఇవన్నీ రూయిన్స్ కట్టడలు అయినప్పటికీ కూడా నేను ఇండివిజువల్గా అక్కడికి వెళ్ళి మీకు అక్కడ ఉన్న దేవస్థానాలు అన్నీ తెలియజేస్తాను. సో పైన ఉన్నవన్నీ కూడా దేవాలయాలే. One of the best places to visit. అందుకనే నాకు ఆ జేకు ఎడను వీళ్ళందరూ ఎందుకు చెప్పారంటే వాడు ఎప్పుడు హంపి గురించి మాట్లాడేవాడండి. So very good evening from Hampi అండి. నేను మొత్తానికైతే నా చివరి పర్యటన హంపీకి అయితే వచ్చాను. సో ఇది ఇంకెవరి దేవాలయం కాదు, విరూపాక్ష దేవాలయం. విరూపాక్ష దేవాలయం అంటే ఇంకెవరో కాదు, పరమశివ దేవాలయం. ఇది మనకి ఉదయాన్నే ఏడు గంటల నుండి సాయంత్రం ఏడు గంటల వరకు ఓపెన్ అయితే ఉంటుంది. విరూపాక్ష అన్న పంపాపతి అన్న కూడా ఒకటేని, శివయ్య అని. సో ఆ దేవాలయంగా దేవుడు శివయ్య నాకు కరెక్ట్గా సన్సెట్ ముందు పంపిస్తాడు. చూడండి, ఆ కిరణాలు అనేవి ఆ గోపురం మీద పడేటప్పుడు ఆ అద్భుతమైనది కనిపిస్తుంది. చూడండి, వెరీ బ్యూటిఫుల్. చూడండి, చాలా అద్భుతమైన కట్టడం అండి. మొత్తానికైతే హంపి ఇప్పుడే దిగాను. దిగిన వెంటనే మనకి ఎదురుగానే విరూపాక్ష టెంపుల్ ఉందని ఫస్ట్ శివయ్యని దర్శించుకొని రేపు వెళ్తాను డిఫరెంట్ ప్లేసెస్కి. సో మనకి ఇది ఓన్లీ యాక్టివ్ టెంపుల్ అండి, మిగతావన్నీ పాడుపడిన దేవాలయాలే ఉన్నాయి. సో అది కనిపిస్తుంది కదా, అవన్నీ కూడా టెంపుల్స్, రాళ్ళు దెబ్బలు ఇవన్నీ ఉన్నాయి. మనకు ఓన్లీ యాక్టివ్ టెంపుల్ అంటే మనకి ఇప్పుడు కనిపిస్తున్న గోపురం కనిపిస్తుంది కదా ఎంట్రన్స్లో, ఇది ఒక్కటే యాక్టివ్ టెంపుల్. సో లోపలికైతే వెళ్ళి దర్శించుకొని మిగతా భాగం తర్వాత మీకు తెలియజేస్తాను. చూడండి, చాలా అద్భుతమైన నిర్మాణం అండి. ఇదే మనకి శివయ్య దేవాలయం, ఇది ఒక్కటే యాక్టివ్ దేవాలయం. సో లోపలికైతే వెళ్దాం. ఇది మనకి మొదట మనకి మొత్తం మేజర్ మేజర్ కంట్రిబ్యూషన్స్ అని విజయనగరం ఎంపైర్కి చెందిన రాజులు కట్టించినా కూడా ముందు మనకి హొయసల ఆర్కిటెక్చర్స్, చోలియన్స్ ఇవైతే కొంత భాగం అయితే వాళ్ళు కంట్రిబ్యూట్ చేశాడు ఇన్ the earlier seventeenth సెంచరీకి ముందు. సో రూమ్ అయితే చక్కగా నాకు ఐదు వందలకు వచ్చింది, పర్వాలేదు. ఒక రెండు రోజులు మూడు రోజులు అయితే టైం అయితే స్పెండ్ చేస్తానండి. నా ఆఖరి డెస్టినేషన్ కాబట్టి చక్కగా హంపి అయితే ఫుల్ ప్లెజ్డ్గా ఎక్స్ప్లోర్ అవుదామని చూస్తున్నాను. ఇది మనకి ఎంట్రన్స్ ఇది. సో ఎదర ఆంజనేయుల విగ్రహాలు, లోపలికైతే వెళ్దాం. చూడండి, దేవస్థానం బయట భాగాలు కూడా మనకి అవి ఉన్నాయి కదా టెంపుల్స్, అవన్నీ యాక్టివ్ టెంపుల్స్ కాదు కానీ ఒకప్పుడు దేవాలయాలని. హంపి మ్యాప్ అయితే ఉంది.
సో ఇంచుమించు నేను ఇక్కడ కాంచీపురంలో చూసిన దేవాలయం లానే ఉన్నాయి ఇవి ఆల్మోస్ట్. కానీ మేజర్ కంట్రిబ్యూషన్స్ అనేవి ఇది కొంచెం దానికి దీనికి తేడా ఉంటుందండి. ఎందుకంటే ఇది కూడా మనకి చోళ్ళు కొంతవరకు కట్టించారు కాబట్టి ఆ మోడల్లో ఉంది. కానీ మనకి లఖన్ దందేశ అనే నాయకుడు ఈ విజయనగరం దేవరాజ అనే నాయకత్వంలో ఇది కట్టించడం ఇది జరిగింది. సో కరెక్ట్గా సన్సెట్ పడిన టైంకి అయితే నేను దేవస్థానంకి వచ్చాను. ఇదిగోండి ఇదంతా కూడా మండపము, శాంక్చం హాలు చూడండి, అద్భుతం. బేలూరు కూడా నాకు గుర్తొస్తుంది ఈ దేవాలయం చూస్తుంటే. సో ఇదిగోండి చక్కగా మనకి గజాయిన్ ఇక్కడే ఉన్నారు. చూడండి చాలా అద్భుతం. ఓన్లీ డబ్బులు ఇచ్చిన వాళ్ళకి ఆశీర్వాదం అండి. సో చాలా బ్యూటిఫుల్. కుంభకోణంలో మనకి అలౌ చేశారు. మళ్ళీ ఇక్కడ చక్కగా అందరూ అయితే ఫోటోలు తీసుకుంటున్నారు. చాలా అద్భుతం అండి. ఇదిగోండి మనకి ఆ కట్టడి కూడా చాలా బ్యూటిఫుల్. కాకపోతే ఏనుగు కూడా బాగా ట్రైనింగ్ ఇచ్చారు, ఓన్లీ డబ్బులు ఇస్తేనే బ్లెస్సింగ్ అని. కానీ పర్వాలేదు, ఎందుకంటే మనకి ఫోటోలు తీసుకొని ఇస్తున్నారు. మనకి నేను ఎక్కడ చూశానంటే కంపాపురేశ్వర దేవాలయంలో కూడా చూశాను ఏనుగు. కాకపోతే మనకి కంపాపురేశ్వరరు ఇంకా మీనాక్షి దేవాలయం కూడా చూశాను, కానీ వాళ్ళైతే అలౌ చేయట్లేదు. సో చక్కగా శివయ్యని అయితే దర్శించుకొని మిగతా భాగం అంతా చెప్తాను. చాలా అద్భుతమైన కట్టడం అండి ఇదంతా. మనకి విజయనగరం ఎంపైర్ నాటి కాలంలో ఇది కట్టించడం అయితే జరిగింది. ఎదర గరుడు స్తంభం, గరుడు స్తంభం నంది ఉందంటే నందికి ఎదురుగా శివయ్య ఉంటాడు. ఫస్ట్ దేవాలయం చూసి బయట భాగం మిగతా చెప్తాను. సో అదిగోండి ఇక్కడ మనకి పంపాదేవి అంటే ఇంకెవరో కాదు, మనకి పార్వతీ తల్లి. అక్కడ మనకి భువనేశ్వరి దేవి ఇప్పుడు ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మనకి శివాలయం అండి. సో మనం ఇక్కడ ఉన్న ప్రాంతీయ వాసులు పంపాపతి అంటే శివయ్యనే పంపాపతి అని పిలుస్తారు. ఇంకా మనకి పంపాదేవి అంటే పార్వతీదేవి అని. ఇదిగోండి మత్స్య అవతారం, కోబ్రాసు, గరుడమూర్తి.
సో లోపల ఉన్న విగ్రహాలకు మాత్రమే తీయకూడదు, బయట అంతా ప్రాంతం అంతా తీసుకొచ్చండి చక్కగా. ఇది మహాశివలింగం, శివయ్య, ఇవన్నీ శివలింగాలే. చాలా అద్భుతమైన నిర్మాణం. సో ఇప్పుడు మనకున్న ప్రజెంట్ కట్టడిలో ఇది ఒక్కటే మనకి యాక్టివ్ టెంపుల్ అని చెప్పారు. కానీ నేను ఒకసారి నరసింహ దేవాలయం ఇవన్నీ చాలా దేవాలయాలు అయితే ఉన్నాయి. సో వాటికి కూడా వెళ్తాను, ఎందుకంటే ఇక్కడ పూజారులు అందరూ కూడా మనకి అభిషేకాలు, మహోన్నతమైన దేవాలయం అండి. చక్కని శివలింగాన్ని అయితే నేను చూడగలిచాను. సో ఈ రోజుకైతే నా కడుపు నిండిపోయింది. రేపు చూస్తాను, బండి తీసుకోవాలా సైకిల్ తీసుకోవాలా అని తీసుకుని మిగతా ప్రాంతాలకైతే వెళ్తాను. మనకి అక్కడ కూడా శివలింగాలు అయితే గుడి ప్రాంతం మొత్తం ఉన్నాయి. అది ఇక్కడ ఏదో ఒక దారి ఉన్నా అన్న ఉన్నారు, ఆ దారి దగ్గర కూడా వెళ్తాను. సో ఆ ప్రదేశంలో ఒక చిన్న రంధ్రం అయితే ఉందండి. ఆ రంధ్రం ఆ షేడ్స్ దగ్గర నుండి మనకు ఆ గోపురం అనేది మనకి రివర్స్లో కనిపిస్తుంది. సో అదే చూడటానికి చాలామంది వెళ్తున్నారు. నేనైతే మీనాక్షి దేవాలయంలో కూడా చూశాను. మన కింద అడుగు పెట్టి పైన రంధ్రంలో చూస్తే ఆ రంధ్రం నుండి చక్కగా ఆ గోపురం అనేది పైనుండి కనిపిస్తుంది. సో అది అక్కడ కూడా చూశాను కాబట్టి నాకు కొత్తగా ఏమి అనిపించలేదు. కాకపోతే మరి అది దేవుడు విశిష్టత, అది మనకి కనిపిస్తుంది కదా, పెద్ద పైన ఉన్న కంచుతో తయారైన ష్రైన్. ఆ ష్రైన్ అనేది మనకి రివర్స్లో కనిపిస్తుంది. అదే సో కోతులు అయితే విపరీతంగా ఉన్నాయి. ఇది మనకి ఇప్పుడు కనిపిస్తుంది శివాలయం ఇది. సో ఇక్కడ కూడా మనకి చాలా ఉన్నాయి. ఇది వే టు రివర్. చూడండి, చాలా పెద్ద కోతులు ఇవి. సో మనం వాటి మీద ఏ యాక్షన్ చూపించకపోతే మనల్ని ఏమి అనవండి. మనం ఏదైనా యాక్షన్ చేస్తేనే అది మనల్ని దాడి చేయడానికి ప్రయత్నిస్తే. చక్కని తీర్థం, చాలా బ్యూటిఫుల్. ఆహా, చాలా one of the best temple so far I have seen. Very beautiful. So ఇదిగోండి, ఇది నాగలింగేశ్వర దేవాలయం. ఇక్కడ మీకు శివలింగం అనేది కనిపిస్తుంది చూడండి. జూమ్ అయితే చేస్తాను.
బ్యూటిఫుల్. సో ఇదిగోండి బ్యూటిఫుల్ తీర్థం. ఎక్కడైతే నేనైతే మ్యాక్సిమం డబ్బులు కూడా మనకు తక్కువగానే వచ్చాయి కాబట్టి ఒకటి రెండు రోజులు అయితే ఉండి మళ్ళీ నేను డైరెక్ట్గా సౌత్ పర్యటన అయిపోయిందండి. నేను చక్కగా ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. సో బ్యూటిఫుల్ ఇదే మనకి దేవాలయం, దేవాలయం ప్రాంగణం, అక్కడ మండపాలు చూడండి అద్భుతం. నా సెల్లో ఇలా కనిపిస్తుంది అంటే వండర్ఫుల్. సో పైన ఉన్నవన్నీ కూడా దేవాలయానే. One of the best places to visit. అందుకనే నాకు ఆ జేకు ఎడను వీళ్ళందరూ ఎందుకు చెప్పారంటే వాడు ఎప్పుడు హంపి గురించి మాట్లాడేవాడండి. చాలా అద్భుతం. సో చక్కగా శివయ్య దర్శనం అయితే చేసుకున్నాను. అద్భుతంగా ఉంది శివలింగం అనేది, మామూలుగా లేదు, చాలా చాలా బాగుంది. నేను మంగూషి దేవాలయంలో శివలింగం ఎలా అయితే చూశానో, గోకర్ణలో శివలింగం ఎలా ఎలా అయితే ఉందో ఇంచుమించు అలానే ఉంది. కాకపోతే దాని మీద ఐదు పగళ్ళ పాము అనేది వెండితో తయారు చేయడం అయితే బాగుంది, చాలా అద్భుతంగా ఉంది చక్కగా. కాకపోతే శివ దర్శనానికి మనం ఇరవై ఐదు రూపాయలు టికెట్ ఇవ్వాలండి. అంటే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలంటే నేను ఫ్రీ దర్శనమే కోరుకున్నాను, కానీ మరి లోపలికి వెళ్ళాలంటే twenty five rupees ticket. So అది అయితే ఇచ్చి లోపలికైతే రావచ్చు. మనం శివయ్యని ఇక్కడ మనకి విరూపాక్ష అన్న లేకపోతే పంపాపతి అన్న కూడా మనకి శివయ్యనండి. అది మనకి ఈ ప్రాంతీయ వాసులు ఇక్కడ మనకి పంపాపతి అని కొలుస్తుంటారు. సో మనకి పార్వతీదేవిని పంపాదేవి అని అంటారు. సో చక్కగా మనకి శివ దర్శనం అయిపోయిన తర్వాత మనకి కుడి భాగ ఎడమ భాగాన మనకి భువనేశ్వరి దేవి, దాని తర్వాత పక్కనే మనకి పార్వతీ తల్లి దర్శనం అయితే మనం చక్కగా చేసుకోవచ్చు. అద్భుతంగా ఉన్నాయి ఆ భువనేశ్వరి దేవి విగ్రహం ఉన్న నెక్స్ట్ పంపాదేవి విగ్రహం అనేది చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. Only active temple in whole Hampi అండి. మనకి హంపీలో మహాబలిపురంలో గ్రూప్ ఆఫ్ మాన్యుమెంట్స్ ఉంటాయి కదా, అలా ఇక్కడ కూడా చాలా group of monuments UNESCO world heritage site కింద అయితే పరిగణలోకి తీసుకుంది. ఆ గ్రూప్ ఆఫ్ మాన్యుమెంట్స్లో యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్స్లో మనకి ఈ విరూపాక్ష దేవాలయం కూడా వరల్డ్ హెరిటేజ్ సైట్లో ఒక మోనుమెంటేనే. సో చాలా అద్భుతమైన దేవస్థానం అండి. చక్కగా అందరూ వచ్చి వీక్షించుకోవాల్సిన దేవాలయం, ఓన్లీ యాక్టివ్ టెంపుల్. ఇది అయితే మనం చక్కగా శివ దర్శనం చేసుకొని మిగతా భాగం హంపీలో మనకి అంత మిగతావన్నీ కూడా ruins of the I mean beautiful temples and destructions అనేవి జరిగేవి. మనకి బామని సుల్తానేట్స్ అంతా కూడా ఈ ఒక్క శివాలయం తప్పించి ఆల్మోస్ట్ చాలా భాగాలు అయితే చాలా అద్భుతమైన మోనుమెంట్స్ని అయితే ధ్వంసం చేయడం అయితే జరిగింది. సో మనకి ఈ దేవస్థానం ఎవరు కట్టించారంటే మనకి విజయనగరం స్టార్టింగ్లో చెప్పిన హొయసలల కింద మనకి ఈ నాయకర్లు ఎలా అయితే దేవస్థానాలు కట్టించారో మనకి విజయనగరం ఎంపైర్ల కింద కూడా మనకి నాయక లఖన్ దందేశ అనే చీఫ్ నాయక్ అనే వ్యక్తి దేవరాయ అనే టైంలో రూలర్ అనే రూలర్ టైంలో అయితే ఈ నిర్మాణం అయితే కట్టించడం అయితే జరిగింది. ఇది మొదట మనకి సెవెంత్ సెంచరీలో కట్టించడం అయితే జరిగింది. కట్టడం మొత్తం మనకి ఫోర్టీన్త్ సెంచరీలో అయితే పరిపూర్ణంగా అయితే కట్టడం అయితే జరిగింది. సో కాకపోతే మనకి లేటర్ ఎడిషన్ సెవెంత్ సెంచరీ కాక ముందు మనకి చోలియన్స్ హొసల రాజ్యాలకు చెందిన రాజులు అయితే కొంత కంట్రిబ్యూషన్స్ అయితే చేశారు. కానీ most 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 of the major contributions అనేవి మనకి విజయనగరం ఎంపైర్లు మాత్రమే కట్టించడం అయితే జరిగింది. కాబట్టి మనం the rulers of Proda Devaraya అనే వ్యక్తి విజయనగరం రాజ్యానికి సంబంధించిన రాజు ఆధ్వర్యంలో మనకి లఖన్ దందేశ అనే నాయక్ అయితే ఈ దేవస్థానం అద్భుతమైన కట్టడి అయితే కట్టించడం జరిగింది. చాలా బ్యూటిఫుల్ టెంపుల్ అండి, చక్కగా అందరూ వచ్చి దర్శించుకోవాల్సిన దేవాలయం. సో ఆర్కిటెక్చర్ అంటే మనకి ఇంచుమించు మనకి చోలియన్స్ కొంతమంది ఉంటుంది, మరి విజయనగరం ఆర్కిటెక్చర్కి కొంత సంబంధించి అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకి జరిగే ఫెస్టివల్ అంటే చారియట్ ఫెస్టివల్ అనేది చాలా అద్భుతమైన ఫెస్టివల్, అదైతే ఇక్కడ జరుగుతుంది in the month of November and December. ఇంక మిగతా రిచువల్స్ అనేవి డైలీ అయితే త్రీ ఫోర్ జరుగుతాయి. ఇది మనకు ఓన్లీ యాక్టివ్ టెంపుల్, పంతులు వీళ్ళందరూ ఉన్నారు, చక్కగా శివయ్యకి దర్శనం అభిషేకాలు ఇవన్నీ చేస్తున్నారు. So must visit temple when you come to visit. This is the first tourist location which you have to visit. Then you can walk around and you can visit other places. అద్భుతం. సో దేవాలయం చుట్టూ కూడా మనకు అద్భుతమైన కీర్తనలు అయితే వస్తున్నాయి. నేనంతా ఇప్పుడు సరౌండింగ్ అంతా దేవస్థానం అంతా ఒకసారి చూపించేసి ఈరోజు రిలాక్స్ అయ్యి రేపు అయితే ఒక బండి తీసుకొని హంపి పర్యటన అనేది చేస్తాను. ఇక్కడ చుట్టుపక్కల మనకు చాలా దేవాలయాలు ఉన్నాయి, కాకపోతే అది సైకిల్ మీద వెళ్ళడం అనేది కొంచెం అసంభవమైన టాస్క్ అని. కానీ నేను బండి తీసుకొని రేపైతే హంపి ఎక్స్ప్లోర్ అయ్యి ఆ ప్రదేశాలన్నీ మీకు చూపించడం అయితే జరుగుతుంది. సో ఇదిగోండి, ఫోటో తీసే నాదుడు లేడు కాబట్టి ఒక రొటేషన్ అయితే చేస్తున్నాను. చాలా బ్యూటిఫుల్ టెంపుల్ అండి. ఓం నమః శివాయ. సో ఇదిగోండి మనకి చక్కగా హంపి వివరణ అనేది అక్కడ స్టార్టింగ్లో ఇచ్చారు. ఇక్కడ మనకి దుర్గా టెంపుల్ వివరణ కూడా చక్కగా మనకి ఇంగ్లీష్, కన్నడ, హిందీలో అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఒక రొటేషన్ అయితే వేసి చక్కగా ఆ నది అంతా మీకు చూపిస్తాను. సో ఇవి వెళ్ళిపోవాలంటే మీరు ఆ వైపు నుండి ఆ మార్గాన్ని కూడా వెళ్ళిపోవచ్చు, కానీ నేను ఎందుకు నేను ఎలా వచ్చానో అలానే వెళ్తాను. చూడండి, బ్యూటిఫుల్. సో చూడండి, ఇదైతే నేను అవుటర్ వ్యూ. ఇది చాలా అంటే చాలా అద్భుతం. సో ఈ హంపి మొత్తంలో నా శివయ్య దేవాలయం యాక్టివ్ దేవాలయం అంటే అది కూడా అది కొంచెం బాధే కానీ పర్వాలేదు. చూడండి కట్టడి, ఇదంతా విజయనగరం రాజులు కట్టడి అంటే ఇది కూడా ఒక నెక్స్ట్ లెవెల్ కట్టడే. కాకపోతే నేను చోళ్ళు కూడా ఎందుకు ఇన్వాల్వ్ చేస్తానంటే చోళ్ళు శివభక్తులు కాబట్టి కొంత ఇంట్రిబ్యూషన్స్ అనేవి వారు కూడా చేశారు, చేయలేదని కాదు. సో చూడండి, అక్కడ పైన ఉన్న భాగాల్లో కూడా మనకి దేవస్థానాలు అయితే ఉన్నాయి. సో అక్కడికి చీకటి అయిపోయింది కాబట్టి ఈరోజు మీకు అవేం చూపించనండి, ఎందుకంటే నేను కూడా టైం తీసుకొని మీకు చక్కగా రిలాక్స్ అయితే అవ్వాలి. సుమారు ఇరవై నాలుగు గంటల జర్నీ చేసి, ఇరవై నాలుగు ఎక్కడ ఒక ట్రైన్ జర్నీయే ఇరవై మూడు గంటలు అయింది. ట్రైన్ జర్నీ తర్వాత బస్ జర్నీ మళ్ళీ అదొక నాలుగైదు గంటలు పట్టింది. సో ఇదిగోండి దేవస్థానం దగ్గర ఇవన్నీ రకరకాల నాగదేవతల విగ్రహాలు, ఇవన్నీ స్కల్ప్చర్స్. చాలా బాగుందండి దేవాలయం. మరి ఎన్నిసార్లు చెప్పినా కూడా అద్భుతం అంటే అద్భుతం. హంపీలో మహా అద్భుతమైన దేవాలయం ఇది, మన మన శివయ్య దేవాలయం. బ్యూటిఫుల్. సో దేవుడి సన్నిధి దగ్గర ప్రేక్షకులు, భక్తులు చక్కగా నైట్ వ్యూ కూడా మీకు చూపిస్తాను. నైట్ అయితే ఇంకా బాగుంటుంది. లైటింగ్స్ మరి ఎక్కడ ఒక గోపురం దగ్గర పైన ఒక్కటే కనిపిస్తుంది, మరి ఎక్కడ కనిపించట్లేదు. సో ఇంకా నేను ఎలాగో దగ్గరే ఉంటాను కాబట్టి దగ్గరే ఉంటాను కాబట్టి పర్వాలేదు. సో రేపు ఇక్కడికి వస్తానండి, ఈ రోజు అయితే రాను, రేపు ఎర్లీ మార్నింగ్ వస్తాను ఇక్కడికి. కాకపోతే ఇక్కడ ఏమున్నాయని మీకు చూపిస్తాను. ఇదిగోండి గణేశుడి దేవాలయం, శశివేకుల గణేష, హిమక్త గ్రూప్ ఆఫ్ టెంపుల్స్, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ అయితే ఉన్నాయి. చూడండి, ఎప్పుడూ మనకి దేవాలయం చుట్టూ పావురాలు అంటే దేవుడు ఉన్నాడని. చూడండి, మొత్తం గోపురం చుట్టే పావురాలు తిరుగుతున్నాయి.
నిదర్శనం అది. చూడండి, ఆ పక్కకైతే మనకి పై పైన గణేష టెంపుల్ ఉన్న విముక్త టెంపుల్ ఉంది. ఇక్కడ మనకి విరూపాక్ష టెంపుల్ అంటే ఇదేనే. ఎదురు బసవన్న ఆచాతుర్య ఆచాతుర్య టెంపుల్ అంట. ఏ మొత్తం ఇదేంటి, ఇది ఇప్పుడు అయ్యేటట్లేదు, నేను రేపు పొద్దున్న వచ్చి చూపిస్తాను. చూడండి, ఇవన్నీ కూడా దేవాలయాలు. రేపే, ఈరోజు మీరు రాను, క్లోజ్ అండి ఈ రోజుకి. చూడండి, ఇవన్నీ నేను కంగారులో ఏదో చూపించేసి వచ్చేసేది కాదు. రేపు చక్కగా పైకెక్కి ఇవన్నీ మీకు చూపిస్తాను. అద్భుతమైన దేవాలయాలు ఉన్నాయండి. చూడండి, ఒక్క విరూపాక్ష దేవాలయం దగ్గరికి వస్తే ఇక్కడ దాదాపు ఆరేడు దేవాలయాలు. అంటే అక్కడ మనకి పూజలు వ్రతాలు ఏం జరగవు, కానీ అవన్నీ దేవాలయాలండి. మనకి విజయనగరం రాజులు కట్టించిన దేవస్థానాలు ఇవన్నీ. ఇదిగోండి, లైన్గా ఉన్నాయి. నేను రేపు ఎక్కి అక్కడ లోపల ఏమున్నాయా లేకపోతే బయట ఓన్లీ కట్టడ్లా రూయిన్సా ఏందా అనేది సమాచారం చక్కగా రేపు ఉదయాన్నే ఎక్కి మీకు ఇవన్నీ చూపిస్తాను. సో ఆ కొండ మీద కూడా ఒక దేవాలయం అయితే ఉందండి. ఆ కొండ వీలైతే అది కూడా మీకోసం ఎక్కుతాను. ఎక్కి అక్కడ ఏ దేవుడు నిలుస్తున్నా అన్న సమాచారం మీకు అక్కడికి వెళ్ళి తెలియజేస్తాను. బ్యూటిఫుల్ అండి. ఇదిగోండి హిమ హిమకుత టెంపుల్ కాంప్లెక్స్. అంటే మొత్తం ఇవన్నీ ఈ కాంప్లెక్స్లో మొత్తం దేవస్థానాలు ఉంటాయి. చాలా బ్యూటిఫుల్. చూడండి, మనకి శివయ్య దగ్గర బసవన్న ఉన్నాడు. నా అదుకు క్రోధంగా చూస్తున్నాడు, కానీ నేనైతే భయపడలేదు. చూడండి, ఫోటో స్టిల్ కూడా చక్కగా ఇచ్చాడు. దేవాలయం ఎదురుగా నంది చూసారా, ప్రత్యక్ష సాక్షి ఇది, ప్రతిరూపం బసవన్న వార్నర్. సో చక్కని అందమైన కీర్తనలు, చాలా అద్భుతమైన దేవాలయం అండి, చక్కగా దర్శించుకోవచ్చు. సో చూడండి, మనకి చుట్టుపక్కల చాలా ఇప్పుడు దాదాపు ఆరు దేవాలయాలు అనేవి అక్కడైతే ఉన్నాయి. ఇవన్నీ రూయిన్స్ కట్టడలు అయినప్పటికీ కూడా నేను ఇండివిజువల్గా అక్కడికి వెళ్ళి మీకు అక్కడ ఉన్న దేవస్థానాలు అన్నీ తెలియజేస్తాను. సో నేను ఆల్రెడీ ఒక టూ డేస్ త్రీ డేస్ ఇక్కడ ఉందాం అనుకుంటున్నాను. ఉండి దాని తర్వాత నా ప్రయాణం అనేది హైదరాబాద్కి పర్యటనలోకి వెళ్తాను. సో సౌత్ ఇండియా ట్రిప్ అనేది హంపీతో పూర్తి చేసుకుంటున్నాను కాబట్టి కంగారు అయిపోయి నేను కంగారు కంగారుగా వెళ్ళిపోయిన అవసరం లేదు. చక్కగా ఇక్కడ ఉన్నవన్నీ మీకు చూపించి నా కళ్ళతో నేను చూసి అప్పుడు ప్రయాణిస్తాను. సో హాస్పిటల్లో ఇక్కడ నుండి అయితే మనకు దొరకవు, హైదరాబాద్కి హాస్పిటల్ వెళ్ళాలి. సో ఏవి కావాలన్నా కూడా. సో ఇవేనండి మన శివయ్య విశేషాలు. చక్కని అద్భుతమైన దేవాలయం, ఆ పక్కనే మనకు అద్భుతమైన టెంపుల్స్ ఉన్నాయి. సో రేపు వెళ్ళి ఆ కాంప్లెక్స్లో ఏ దేవస్థానం ఉందని నేను కూడా సమాచారం సేకరించుకొని అవైతే మీకు తెలియజేస్తాను. అంటిల్ then state ఉండండి. Good night from Hampi. Bye, take care.